అద్భుతమైన రుచితో ఎన్నో పోషకాలు ఉన్నటువంటి గంగవాయల కూర పప్పు విత్ మ్యాంగో చేసుకోబోతున్నామండి. దానికని కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు, పావు కప్పు శనగపప్పు తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకుని fresh water one is to three రేషియోలో యాడ్ చేసేసుకుని వన్ అవర్ పాటు సోక్ చేసుకుంటామండి. ఇన్ the mean time మనం గంగవాయల కూరని కట్ చేసి పెట్టుకుంటాం. అదేవిధంగా ఆ సైజ్ మ్యాంగో, ఒక పది పచ్చిమిర్చి, పప్పు చక్క నానిపోయింది. దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు, కొన్ని ఉల్లిపాయ చీలికలు, పచ్చిమిర్చి తరుగు, అదేవిధంగా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి గంగవాయల కూర యాడ్ చేసేసుకుంటాం. ఆరు కట్టలు తీసుకున్నానండి ఈ మాత్రం పప్పు కోసం. తర్వాత కట్ చేసుకున్నటువంటి మ్యాంగో పీసెస్ కూడా యాడ్ చేసేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకుని ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వేపించేసుకుంటామండి. ఇంకా విజిల్స్ వచ్చేసినాయి. కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి చూస్తున్నాము. పప్పు చక్కగా ఉడికిపోయిందండి. గరిటెతో ఇలా అనుకుంటే చాలా మెదిగిపోతుంది. ఇంకా తాలింపు కోసం వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసేసుకుని చక్కగా ఫ్రై అవనిస్తాము రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్లో. వేగిన తర్వాత కొంచెము తాలింపు పక్క తీసి పెట్టుకుంటామండి, లాస్ట్లో యాడ్ చేస్తాం. వేగిపోయింది కదా, ఆ తాలింపులో ఒక టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ కారం వేసుకుని వెంటనే మెదిపి పెట్టుకున్నటువంటి పప్పు మిశ్రమం యాడ్ చేసేసుకుని దాంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని మూడు నుంచి ఐదు నిమిషాల పాటు చక్కగా మరగనిస్తామండి. దించేసే ముందు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని పక్క తీసుకున్న పోపుని యాడ్ చేసి మొత్తం అంతా మిక్స్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేయడమేనండి. ఇంకా దీని కాంబినేషన్ నేను అప్పడాలు వేపిస్తున్నాను. అప్పడాల పైన వైట్గా ఒక లేయర్ లాగా ఉంటుందండి. దాన్ని తుడిచేసి ఇట్లా చేతితో అంటే పోతుంది. తుడిచేసి కాగిన నూనెలో వేసుకుని మనం ఫ్రై చేసేసుకుంటాము. అలా తుడవడం వల్ల ఏంటంటే నూనెలో మనకి ఆ వైట్ సబ్స్టెన్స్ అనేది ఉండదన్నమాట. మామూలుగా మనం అప్పడాలు వేయించినప్పుడు నూనె అంతా కూడా వైట్ కలర్లోకి వచ్చేస్తుంది మనం ఒక నాలుగు వేయించేటప్పటికి. అలా కాకుండా మనము పైన ఉన్నటువంటి ఆ పౌడర్ లాంటిది కొంచెము మనము టిష్యూతో కానీ దేంతో కానీ తుడిచేసుకుంటే ఏంటంటే మన నూనె ఖరాబ్ అవ్వదు అనమాట. ఇంకా ఇవి వేపించేసుకున్నాక చల్లమిరపకాయలు కూడా వేపించుకున్నానండి. ఈ పప్పు గంగవాయల కూర మామిడికాయ కాంబినేషన్లో ఈ వడియాలు నంచుకుంటూ తింటే అద్భుతంగా ఉంటుందండి. గంగవాయల కూర మన హార్ట్ హెల్త్ని ఇంప్రూవ్ చేయడానికి, మన బ్రెయిన్ పవర్ని బూస్ట్ చేయడానికి చాలా ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా బోల్డంత ఫైబర్ ఉంటుంది, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇట్లా చెప్పుకుంటూ పోతే అసలు ఎన్ని క్వాలిటీస్ ఉన్నాయో చెప్పలేనండి. ఇప్పుడు ఈ సీజన్లో గంగవాయల కూర బాగా దొరుకుతుంది అనమాట. ఇంకా దాన్ని మంచిగా తింటే దానిలో ఉన్న సుగుణాలన్నీ మనము పొందిన వాళ్ళం అవుతాము. ఫైబర్ అయితే కావాల్సినంత ఉంటుందండి. డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి.